Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. సమకూరంతవ దర్శనంబు ప్రభువు నిస్తుల్యాభనారాయణ ప్రముదంబొందును మానసంబు హరి సర్వార్థప్రదా మాధవ విమలోద్దాత్త సుధామయకృతి విభో విశ్వాత్మక వేంకటేశ నగాగ్రంబున నిల్చి భక్తుల సదా సంరక్షణంజేయు నిన్ను అనునిత్యంబును గొల్తు భక్తి నగాగ్రంబున నిల్చి భక్తుల సదా సంరక్షణంజేయు నిన్ను అనునిత్యంబును గొల్తు భక్తి వరదా నన్బ్రోవుమా వత్సగం. మహాలక్ష్మి సంస్తుతి సీసము తేటగీతి పద్యములలో స్వీయ రచన పఠనము. క్షీరాబ్ధి కన్యకా శ్రీహరినాయికా సకల సౌభాగ్యదా సదయ హృదయ స్థితికారుడౌ హరి చిత్త విహారిణి ఆశ్రిత కల్పక ఆదిలక్ష్మీ నీ దయలేకున్న నీరసమే జగతి సర్వశుభాస్పద సాంద్రకీర్తి సృష్టి సకలంబు పోషించు మహాలక్ష్మి ముబురై చేరి త్రిమూర్తులకు ఇడుదీవు సృష్టి పాలన లయము ఇందిరా కరుణాంతరంగా భక్త సులభ నతులొనర్తు కమలనయన సుధామయాగార పద్మనిలయ వసగ సంతృప్తిని నిఖిలగతులా.
ఆ.